నమస్తే friends, welcome to Ratnam lifestyle. ముందుగా బంగాళదుంప కుర్మా ఎలా చేయాలో చూద్దాం. అర కేజీ బంగాళదుంపలు శుభ్రంగా కడిగేసుకుని కుక్కర్లో పెట్టి 2 విజిల్ వేయించి బాగా ఉడకనివ్వాలి. తర్వాత మనం బాణీ పెట్టుకుని 4 స్పూన్లు ఆయిల్ వేసుకుని, ఆయిల్ బాగా కాగాక పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న 4 ఉల్లిపాయలు పొడుగ్గా కట్ చేసుకుని 4 పచ్చిమిరపకాయలు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ, చిన్న కొబ్బరికాయ ముక్క, ఒక అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ గసగసాలు, ఒక 10 జీడిపప్పులు, కొబ్బరికాయ ముక్క చిన్న ముక్క వేసుకుని పేస్ట్ కింద చేసుకోవాలి. అవి 4 టమాటాలు కూడా వేసుకోవచ్చు దాంట్లోనే, కావాలంటే విడిగా కూడా పేస్ట్ చేసి వేసుకుందాం. అది ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేగిపోయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ని దాంట్లో వేసుకుని వేయించుకోవాలి. మనం బంగాళదుంపలు ఉడకబెట్టేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా చల్లారబెట్టుకుని ఒలిచేసుకుని 2 టమాటాలు కూడా పేస్ట్ చేసుకుని మసాలా వేసి వేగిన తర్వాత టమాటా పేస్ట్ కూడా దాంట్లో వేసుకుని వేయించేసుకుని సాల్ట్, టేస్ట్ తగ్గ సాల్ట్, 2 స్పూన్లు కారం, ఒక అర టీ స్పూన్ పసుపు కూడా వేసుకుని వేయించుకోవాలి. పచ్చివాసన పోయేదాకా వేయించుకుని అప్పుడు మనం ముందుగా ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న బంగాళదుంపల్ని ఒలిచేసుకుని చిన్న ముక్కల కింద మనకు కావాల్సిన సైజులో కట్ చేసుకుని అవి వేసేసుకోవడమే. ఒక 2 నిమిషాలు కలుపుకొని మంటను పట్టుకు ఉల్లిపాయలు హైలో పెట్టుకుని వేయించుకుంటే దగ్గర ఉంటే త్వరగా వేగిపోతాయి. వేసి కలిపేసుకున్న తర్వాత బంగాళదుంపలు ఒక గ్లాసున్నర వాటర్ పోసుకుని ఉడకనివ్వడమే. కావాలంటే దీంట్లో గరం మసాలా పౌడర్ కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. దగ్గరికి అయిపోయాక దించేసుకోవడమే. ఈ కర్రీ మనకి చపాతీలోకి కానీ, రైస్లోకి, ఫ్రైడ్ రైస్లోకి కానీ దేంట్లో కన్నా బాగుంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది కూడా కూర. ఉడికిపోయాక దగ్గరికి అయిపోయాక కొత్తిమీర వేసుకుని దించేసుకోవడమే. ఎంతో టేస్టీగా రుచిగా ఉండే బంగాళదుంప కుర్మా రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ చేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది.